హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ammulu 143. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ ఏకాదశి రోజు నేను కందదీపం పెట్టుకున్నాను. కందదీపం పెట్టుకోవడానికి కందను రెడీ చేసుకుంటూ ఇదివరకు పంచమి రోజు ఎలా పూజ చేసుకున్నానో మళ్ళీ అదే విధంగా ఏకాదశి రోజు కూడా కందదీపం పెట్టుకున్నాను. ఈ వీడియో పోస్ట్ చేయడానికి మంచి ముహూర్తం రాలేదేమో ఫ్రెండ్స్, అందుకే డిలే అయింది. సారీ, ఏమనుకోవద్దు. కొంచెం హెల్త్ పరంగా కూడా చాలా ఇబ్బందుల్లో ఉండి ఫోన్ కూడా వాయిస్ ఇవ్వడానికి కూడా ఓపిక లేక చాలా డిలే చేశాను. సారీ అండి, ఏమనుకోవద్దు. ఆ రోజు ఏకాదశి కావున నేను కందదీపం మరియు అలాగే పిండి ప్రమిదలు కూడా పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామి వ్రతం ఎలా చేసుకుంటారో అలాగే బియ్యపిండితో 2 ప్రమిదలు చేసుకొని సేమ్ అదే విధంగా పిండి, బెల్లము, ఆవు నెయ్యి, ఇలాచి, పచ్చకర్పూరం అన్నీ వేసి ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకొని ఇక పూజ విధానాన్ని రెడీ చేసుకున్నాను. పీఠం పెట్టుకోవాలి కదా ఎలాగో, అలానే పూజ చేసుకుందామని ఇక డెకరేషన్ దగ్గరికి వచ్చాను. ఆల్రెడీ వంటలు పూర్తయ్యాయి. పూర్తయ్యాకనే ఇదంతా స్టార్ట్ చేశాను. ఆ రోజు ఇక చాలా మిరాకిల్స్ జరిగాయి. ఎంత మిరాకిల్ అంటే చెప్పలేను. అది ఆల్రెడీ చూసే ఉంటారు మీరు షార్ట్స్లలో. అమ్మవారు దర్శనమిచ్చారు. ఫస్ట్ రోజు పంచమి రోజు ఎలా అయితే అమ్మవారి రూపంలో పిల్లి ఎలా వచ్చిందో మళ్ళీ అలానే వచ్చింది. అది పెడదాం అనుకున్నాను ఫ్రెండ్స్, యాడ్ చేయలేదు, సారీ, ఏమనుకోవద్దు. మీకు మా పైన యాడ్ చేస్తాను షార్ట్స్లలో పిక్. పిండి ప్రమిదలు పెట్టుకొని కందదీపం పెట్టుకొని మంచిగా పూజ చేసుకున్నాను. అమ్మవారు నాకు అయితే దీపంలో ధూపం వేసాక సాంబ్రాణి వేస్తున్నప్పుడు దీపంలో అమ్మవారి ముఖం దర్శనమిచ్చారు. చాలా అంటే చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది నాకు. అమ్మవారి ఇది నాకు రెండోసారి దర్శనం ఇవ్వడం నాకు నిజంగా ఫ్రెండ్స్. అసలు నేను అమ్మవారు ఎంత పవర్ఫుల్ కదా అసలు. ఇది లాస్ట్ ఇయర్ గుప్త నవరాత్రులు చేసుకున్నప్పుడు ఇచ్చారు. ఆల్రెడీ పోస్ట్ చేశాను నేను వీడియోస్. అప్పుడు నాకు అప్పటికి యూట్యూబ్ ఛానల్ లేదు. రీసెంట్గా ఒక 2-3 మంత్స్ బ్యాక్ స్టార్ట్ చేశాను నేను ఈ యూట్యూబ్ ఛానల్.
లాస్ట్ ఇయర్ పిక్స్ కూడా నేను మీకు షేర్ చేసుకున్నాను. అమ్మవారి దర్శనం పిక్స్ ఆరో మార్క్ పెట్టి మార్కింగ్ చేసి సర్కిల్గా చేసి పెట్టాను. ఇప్పుడు కూడా అలానే మార్కింగ్ చేసి పెట్టాను షార్ట్స్లలో. అమ్మవారు చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చారు నాకు. అమ్మవారి దయ చాలా ఉంది. నేను అమ్మవారికి కూడా చాలా రుణపడిపోయాను. అమ్మవారి భాగ్యం నాకు కలుగుతుంది. అమ్మవారి పూజలు కూడా మనస్ఫూర్తిగా చేసుకున్నాను. అమ్మవారు ఎప్పుడు నాకు వరం ప్రసాదిస్తుందా అని ఎదురు చూస్తున్నాను. నా కోరికలు ఎప్పుడు తీరుస్తుందా, నేను అనుకున్న గోల్కి ఎప్పుడు రీచ్ అవుతానా అని కూడా నేను చాలా ఎదురు చూస్తున్నాను. అమ్మవారి పూజలు ఇంకా ఇంకా ఇలాగే చేసుకోవాలని, మీ బ్లెస్సింగ్స్ కూడా మనస్ఫూర్తిగా ఇవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నాకు గోల్స్ ఉన్నాయి. మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్టింగ్ కూడా ఇవ్వండి. 900 ప్లస్కి వచ్చాను ఫ్రెండ్స్. 1Kకి దగ్గరలో ఉన్నాను. మీరు వీడియో చూసి ఎమ్మటే స్క్రోల్ చేయకుండా పూర్తి వీడియో విని మంచిగా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. ఇంకా ఇంకా మీరు నన్ను ముందుకి నడిపించాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మీ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి. ఎందుకు డిలే అయిందో కూడా నాకే అర్థం కాలేదు ఫ్రెండ్స్, క్షమించండి. ఇందులో ఏమన్నా తప్పుగా మాట్లాడినా కూడా నన్ను మీరు అర్థం చేసుకుంటారని, మీ తోబుట్టులాగా మీ ఇంటి మనిషిలాగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి ఫ్రెండ్స్. నన్ను మీరు ఇలానే ముందుకు నడిపించాలి. లాస్ట్ పంచమి వీడియో పోస్ట్ చేసినందుకు 13 డేస్ 14 డేస్కే 300 వ్యూస్ వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తేనే కదా, మీరు మెసేజ్ చేస్తేనే కదా నాకు ఇంకా ఎలాంటి చేయాలి అనేది నాకు తెలుస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క డెకరేషన్ చేస్తున్నాను. ఈసారి ఇలా డెకరేషన్ చేశాను. అమ్మవారికి తామర ఈ బౌల్లో 2 పిండి ప్రమిదలు పెట్టుకొని మంచిగానే చాలా అంటే చాలా ఆ రోజు అమ్మవారికి స్వీట్ పొటాటో అంటే కూడా చాలా ఇష్టం అనే స్వీట్ పొటాటో, దానిమ్మకాయ, పిండి ప్రమిద కూడా కొద్దిగా చలిమిడి, బెల్లము, ఇంకా మొక్కజొన్న తోటి గారెలు చేశాను ఫ్రెండ్స్. మీకు అక్కడ లైవ్లో కనపడుతూనే ఉంటుంది. అమ్మవారికి భూమి నుంచి పండేవి ఇష్టం కాబట్టి మొక్కజొన్నతో కూడా గారెలు ఆ రోజు ఎందుకో ఇంట్లో టయానికి ఉన్నాయి. నాకెందుకో అడిగాను మా వారిని, అడగంగానే తెచ్చారు. అవి అలానే ఉంచాను, ఎలాగో పూజ చేసుకోవాలి కదా, అమ్మవారికి పనికి వస్తాయిలే నైవేద్యానికి అనేసి అలానే ఉంచి గారెలు కూడా చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది.
మీరు ఇంకా ఇంకా సపోర్టింగ్ చేయాలి ఫ్రెండ్స్, నన్ను ముందుకు ఇంకా నడిపించాలి, ముందుకు తీసుకెళ్ళాలి. మీ బ్లెస్సింగ్స్ ఎల్లప్పుడూ కావాలి. అమ్మవారి దయ కూడా కలుగుతుంది, అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా వస్తున్నాయి. అమ్మవారు ఇంకా ఇంకా బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. అమ్మవారి దయ వల్ల ఇంకా నా గోల్స్ అన్నీ రీచ్ అవ్వాలి. నేను అనుకున్న స్థాయికి నేను ఎదగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకొని, ఏదో నా స్తోమతకు తగ్గట్టు నాకు శక్తినిచ్చిన కొలది కొరకు అమ్మవారిని కోరుకుంటూ ఏదో ఇలా పూజలు చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇందులో మీకు ఏదైనా తప్పుగా ఉంటే క్షమించండి. నేను తప్పుగా మాట్లాడిన ఒక తోబుట్టులాగా, ఒక ఇంటి మనిషిలాగా ట్రీట్ చేయండి ఫ్రెండ్స్. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఇంతమటికి నాకు ఎవరు అలా చేయలేదు, అయిన వాళ్ళే చేశారు, అది కూడా ఎవరో నాకు తెలుసు. తర్వాత దేవుడు అనే వాడు, దేవుడు ఉన్నాడనే, దేవుడు చూసుకుంటారని నేను అనుకుంటున్నాను, అనుకున్నాను, అనుకుంటున్నాను. నాకు తెలుసు నా వీడియోస్ బాగాలేదని మెసేజ్ చేశారు. సరే, నా వీడియోస్ బాగున్నాయో బాగోలేదో అది నా ఫ్యామిలీ మెంబర్స్ అయినా మీరు చెప్పాలి ఫ్రెండ్స్. నేను అంత బ్యాడ్గా వల్గర్గా ఏం చేయట్లేదు. దేవుడి పూజలు చేసుకుంటున్నాను, ఏ ఫుడ్ ఐటమ్స్ పెడుతున్నాను, కొంచెం ఏదో నాకు వచ్చిన యాక్టింగ్ రీల్స్ చేస్తున్నాను, అంతే తప్పితే నేను ఇంకేదేదో ఇది చేయట్లేదు. ఏదో నా కూతురు కోసం నేను కొంచెం యూట్యూబ్ నుంచి అన్న కొంచెం ముందుకెళ్ళి దాని ఫ్యూచర్ గురించి ఆలోచించాను, కానీ వేరే విధంగా అయితే నేను ఇది అవ్వలేదు ఫ్రెండ్స్. దేవుడు అనేవాడు ఉన్నారు, దేవుడు ఉన్నారు కాబట్టికే నేను ఈరోజు ఇలా ఉన్నాను. ఎవరేమనుకున్నా పర్వాలేదు ఫ్రెండ్స్, నాకు దేవుడు బలం ఉంది, అన్నీ దేవుడితో చెప్పుకుంటున్నాను. దేవుడు తెలియకుండా ఏది జరగదు, అంతా పైన ఆ పరమేశ్వరుడు చూసుకుంటారు. అంతా దేవుడి మీదే భారం వేసాను ఫ్రెండ్స్. ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు, ఆటోమేటిక్గా ఏడుపు వస్తున్నాయి తలుచుకుంటే బాధలు. ఎప్పుడు ఉండే బాధలేలే కానీ ఎందుకో అలా చూసేసరికి తట్టుకోలేకపోయాను. ఓకే ఫ్రెండ్స్, అవన్నీ ఎందుకులే కానీ మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్ పూజ ఈ విధంగా చేసుకున్నాను? ఏకాదశి కదా, పిండి ప్రమిదలతో కూడా చేసుకోవాలనిపించింది మనసులో, అలానే చేసుకున్నాను. దానిమ్మకాయ ఇవన్నీ చాలా ఇష్టం కదా అమ్మవారికి, అలానే తెచ్చి నైవేద్యం పెట్టుకున్నాను. యథావిధిగానే ఉపవాసం ఉండి అమ్మవారికి అన్నీ సమర్పించుకొని, ధూపధూప నైవేద్యాలు అన్నీ సమర్పించుకొని భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాకనే తీసుకుంటాను ఫ్రెండ్స్. ఈ అమ్మవారికి కందదీపం పెట్టుకున్నప్పుడు చాలా అంటే చాలా బాగా నిష్టగా చేసుకున్నాను.
నాకు ఇంకా ఇంకా చేసుకోవాలని ఉంది, కానీ సపోర్టింగ్ లేదు. అంటే ఇంట్లో మా సారు మార్నింగ్ వెళ్తారు, ఇంట్లో వీడియోస్ తీయడానికి కలవదు నాకు. అది ఏంటంటే కొంచెం వీడియోస్ తీయడం ఎలాగో ఎవరైనా మంచి ఫ్రెండ్ కావాలి ఫ్రెండ్స్ యూట్యూబ్లో. నాకు పర్సనల్గా అయినా నాది ఇన్స్టా ఐడి ఉంది, పర్సనల్గా అయినా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నేను మంచిగా మీ ఐడియాస్ తోటి ఎవరన్నా ఫ్రెండ్ అయితే వాళ్ళ మీరు ఇచ్చే సొల్యూషన్స్ ఐడియాస్ తోటి సజెషన్స్ తోటి నేను ఇంకా ముందుకు వెళ్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను అర్థం చేసుకోండి. నాకంటూ యూట్యూబ్ ఇంకా ముందుకు తీసుకెళ్తుందని అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా నన్ను నడిపించాలి. నా బాధ మీకు అర్థమైతే మీ నుంచి నాకు త్వరగానే మెసేజ్ అన్న కాల్స్ అన్న వస్తాయని నేను ఈ అమ్మవారిని కూడా కోరుకుంటున్నాను. మీరే అంతా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక్కళ్ళు మాత్రం ఎవరైనా ఒక్కళ్ళనే కాదు ఎవరైనా పర్వాలేదు ఫ్రెండ్. యూట్యూబ్ గురించి నాకు అంతగా తెలియదు, అంతగా పూర్తిగా నాలెడ్జ్ లేదు. ఏదో నాకు తెలిసిన వరకు చేస్తున్నాను, ఇలా ముందుకెళ్తున్నాను ఫ్రెండ్స్. ఎలా ఏదో తెలిసిన విధంగా ఎడిటింగ్ చేస్తున్నాను. ఇంకా ఇంకా మంచిగా కాన్సెప్ట్స్ చేయాలని నాకు ఉంది ఫ్రెండ్స్. మీరు బాగా సపోర్టింగ్ చేయాలి, నన్ను చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంత సపోర్టింగ్ చేస్తే మీరు ఇచ్చే ఐడియాస్ సజెషన్స్ తోటి నేను ఇంకా ముందుకెళ్తాను. మీరు త్వరగానే నాకు కాల్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మొత్తానికి పూజ మాత్రం ఇలా చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మాకు, సబ్స్క్రైబ్ చేసిన లైక్ కూడా ఇవ్వాలి. మీరు ఇచ్చే లైక్ ఇంకొకరికి ఫార్వర్డ్ అవుతూ అవుతూ వెళ్తుంది, ఒక్కొక్కళ్ళకి వెళ్తూ ఉంటుంది, ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది, వేరే వాళ్ళకి వీడియోస్ రీచ్ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. అలా రీచ్ అవ్వాలంటే మీరు నా వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వాలి కదా ఫ్రెండ్స్. లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్యూస్ కూడా చాలా రావాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూడండి, కొద్దిగా ఓపిక చేసుకొని వీడియో మనస్ఫూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూజ విధానాల గురించే నేను పెడుతున్నాను. అమ్మవారి పూజలు, సప్తనవరాత్రుల పూజలు, గుప్త నవరాత్రుల పూజలు స్టార్ట్ చేశాను. వెంకటేశ్వర స్వామి సప్త నవరాత్రుల పూజలు స్టార్ట్ చేశాను. 1 వీక్ అయింది. కొంచెం ఇంట్లో వసతి కలవలేదు, ఇంట్లో పూజ చేసుకోవడానికి అవ్వలేదు ఫ్రెండ్స్, అందుకే డిలే అయింది, ఏమనుకోవద్దు. మళ్ళీ స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. హారతి ఇస్తున్నాను, హారతి తీసుకోండి. పచ్చకర్పూరంతో ధూపంలో వేసి అందరూ హారతి తీసుకోండి ఫ్రెండ్స్. మీ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్ తోటి ఇంకా నేను ముందుకు వెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇప్పుడు అమ్మవారికి పిండి ప్రమిదలతో కూడా హారతి ఇస్తున్నాను. అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకున్నాను ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, వాళ్ళ కోరికలు కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఇంకా ఇంకా పూజలు చేసుకోవాలని, నాకు ఇంకా శక్తిని ఓపికని ఇవ్వాలని ఆ వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్మవారి దీపంలో అమ్మవారి రూపం కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు ఎలా దర్శనమిచ్చారో. కింద ఆల్రెడీ పైన ఉన్న నార్మల్ దీపము ఎలా ఉంది, పైన అమ్మవారు ఇచ్చిన దర్శనం ఇచ్చిన దీపం ఎలా ఉన్నాయి, ఇలా రెండు కూడా పెట్టాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి friends. Thank you for watching.